హాయ్ అండి, నేను మీ శ్రేయోభిలాషి Sreekanth కుమార్ అండి. మీ ముందుకు ఇప్పుడు ఒక HMDA వెంచర్ని పరిచయం చేయబోతున్నానండి. ఈ వెంచర్ వచ్చేసి మెయిన్ రోడ్ నుంచి హండ్రెడ్ ఫీట్ రోడ్ నుంచి జస్ట్ ఒక టూ హండ్రెడ్ మీటర్స్ ఉంటుందని చెప్పొచ్చండి. అదే హండ్రెడ్ ఫీట్ రోడ్డు ORR నుంచి అండ్ mansanpally ఎక్స్ రోడ్కి వచ్చేటువంటి రోడ్ ఇది. ఇది కనిపించేది వచ్చేసి బిల్డింగ్ padmalaya studio అండి. చూసారు కదా, ఇది ఇది వచ్చేసి మై హోమ్కి సంబంధించినటువంటి వేరే బిల్డర్ అండి. ఇది ఇది చూడండి, ఇది బిల్డింగ్ ఇదంతా కూడా. ఈ వెంచర్లో అన్నీ కూడా ఫార్టీ ఫీట్ రోడ్స్ ఉన్నాయండి. HMDA వెంచర్ ఇది. అండ్ ఇక్కడ కూడా ఒక మెయిన్ రోడ్ కనిపిస్తుంది కదా, ఇది చూడండి. ఇది డైరెక్ట్గా ఇక్కడ విల్లాస్ అవుతున్నాయి, విల్లాస్లోకి వెళ్తుంది రోడ్డు. ఇది వచ్చేసి ప్లాట్ వచ్చేసి మనకి ఇటు అండి, ఇక్కడ రైట్ ఇది అండి. ఆ ప్రీకాస్ట్ పక్కకున్నటువంటి ప్లాట్ ఇది. ఇది ఫార్టీ ఫీట్ రోడ్డు. ఇది ORR నుంచి ఎగ్జాక్ట్గా మనకు ఒక సెవెన్ సిక్స్ టు సెవెన్ మిన్ మినిట్స్లో ఇక్కడికి రావడానికి ఆస్కారం ఉంది ఉంది హార్డ్లీ మనకు ఒక ఫోర్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుందండి ORR exit number fifteen నుంచి. ఇదంతా కూడా are one zone HMDA లిమిట్లో ఉన్నటువంటిది. ఈ చుట్టుపక్కల అన్నీ కూడా విల్లా కన్స్ట్రక్షన్ అవుతుంది. ఈ పక్కకే మనకు దాదాపుగా ఒక థర్టీ ఫైవ్ ఎకర్స్లలో విల్లా ప్రాజెక్టు స్టార్ట్ అయిపోయింది. ఆల్రెడీ మీకు చూపిస్తాను అది కూడా. దీంట్లో రేట్లు వచ్చేసి మినిమం మనకు ఇప్పుడు ఫిఫ్టీన్ థౌజండ్ చెప్తున్నారు. బట్ ఈ ప్లాట్ వచ్చేసి మనకి ఇక్కడ థర్టీన్ థౌజండ్కే వస్తుంది. ఇది HMDA వెంచర్ కాబట్టి చుట్టుపక్కల ఉన్నటువంటి HMDA వెంచర్లలో ట్వంటీ ఫైవ్ థౌజండ్ మినిమం నడుస్తుందండి. ఇది లో బడ్జెట్లో ఉంది అండ్ వీళ్ళకి అర్జెంట్ సేల్ కాబట్టి ఈ రేట్లో ఇవ్వడం జరుగుతుందండి. థర్టీన్ థౌజండ్ చెప్తున్నారు ఇది. ఇంకా ఇది అండి, మనకు దాదాపుగా సెవెన్ హండ్రెడ్ స్క్వేర్ యార్డ్ ఉంటుంది సార్ ఇది. కాబట్టి ఇది best ఇన్వెస్ట్మెంట్ అని చెప్పొచ్చు, best ప్రాపర్టీ అని చెప్పొచ్చు సార్. మీకు కనిపిస్తుంది కదా, ఇదే మెయిన్ రోడ్ అయితే మీకు చూపించాను ఇందాకనే. ఇది ఇంకా చూడండి, ఇది మనకు shamshabad shamshabad నుంచి కూడా మనకి ఇక్కడికి హార్డ్లీ ఒక ఫిఫ్టీన్ మినిట్స్లో రావడానికి ఆస్కారం ఉందండి. ఇది మంచి రోడ్స్ ఉన్నాయి దీనికి. ఓకేనా? ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి సార్, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోలు మీ ముందుకు ఇంకా మంచి మంచి ప్రాపర్టీలు తీసుకురావడానికి ఆస్కారం ఉంటుంది. Thank you. ఇది వెంచర్కి ఇదే అండి మెయిన్ రోడ్డు. ఇది డైరెక్ట్గా విల్లాస్లోకి వెళ్తుంది. ఇది main road, hundred feet road అది కనిపించేది. ఇది ఈ కన్స్ట్రక్షన్ చూడండి ఎంత డెవలప్మెంట్స్ ఉన్నాయి ఈ ఏరియాలో. ఈ వెంచర్లోకి వెళ్ళడానికి ఇది మెయిన్ ఎంట్రన్స్ అండి. ఇంకా చూడండి, ఇది కనిపించేది, అక్కడ కనిపించేది ప్రీకాస్ట్ వాళ్ళు విల్లాస్ ఉండేది.
నేను ఇందాక చెప్పినటువంటి విల్లా ప్రాజెక్ట్ ఇదే అండి. ఒకసారి చూడండి ఈ విల్లా ప్రాజెక్ట్ ఇది. ఈ వెంచర్కి బ్యాక్ సైడ్ ఉంది మనం చెప్పినటువంటి ప్లాట్. ఈ విల్లాస్కి ఆపోజిట్ బ్యాక్ సైడ్ ఇది ఇదే రోడ్లో వస్తుంది చూడండి మనం. ఇదే రోడ్డు ఇందాక చూపించాను. ఆ బిల్డింగ్ కనిపిస్తుంది కన్స్ట్రక్షన్ అదే.